హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to Krishna multipurpose. ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. నువ్వుల పొడి అండి. ఇది హెల్త్కి చాలా మంచిది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా మరి. దీనికి కావాల్సిన పదార్థాలు: ముందుగా 200 గ్రామ్స్ వరకు నువ్వుల్ని తీసుకోవాలి. అలాగే 10 ఎండుమిర్చి, ఇంకా 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే 2 వెల్లుల్లి రెబ్బలు కూడా తీసుకోవాలి. ముందుగా స్టవ్ పైన కడాయిని అయితే పెట్టుకుని నువ్వుల్ని యాడ్ చేసుకోవాలి. ఈ నువ్వుల్ని ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని వేగించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టినట్టయితే నువ్వులు మాడిపోతాయి ఫ్రెండ్స్. ఫ్లేమ్ని మీడియంలో పెట్టి మాత్రమే వేయించుకోవాలి. ఇలా ఒక 70% వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్రని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా కలుపుతూనే వేగించుకోవాలి. కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేగించుకోవాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, నువ్వులైతే బాగా వేగాయి చూసారా? ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దీన్ని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. వేడికి ఇంకా కలర్ చేంజ్ అవుతాయి ఫ్రెండ్స్. సో వెంటనే ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. తర్వాత అదే కడాయిలో కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకుని వీటిని కూడా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఇప్పుడు పొడిగా ఉన్న ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. దీంట్లో ఎండుమిర్చిని యాడ్ చేసి అలాగే రుచికి సరిపడినంత ఉప్పు కూడా యాడ్ చేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత నువ్వుల్ని కూడా యాడ్ చేసుకోవాలి. దీన్ని కొంచెం మిక్సీ పట్టిన తర్వాత 2 వెల్లుల్లి రెబ్బల్ని కూడా యాడ్ చేసుకుని మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, నువ్వుల పొడి అయితే రెడీ అయిపోయింది. పిల్లలకి ఫ్రై చేస్తాం కదా, దాంట్లో 1 టేబుల్ స్పూన్ వేసినట్లయితే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అంతేకాకుండా హెల్త్కి కూడా చాలా మంచిది. ఇదండి ఈరోజు మన వీడియో. నా వీడియో మీకు నచ్చినట్లయితే please like and share, subscribe to my channel. Thank you so much for watching.